వేములవడ రాజన్న భక్తుల మనోభావాలను దెబ్బతీస్తే ఊరుకునేది లేదని రుద్రంగి మండలం బీజేపీ అధ్యక్షులు కర్ణావర్తల వేణు అన్నారు రాజన్న ఆలయం మూసివేస్తున్నట్లు అధికారుల ప్రకటనతో రుద్రంగి మండల కేంద్రంలో బీజేపీ ఆధ్వర్యంలో ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేశారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయ అభివృద్ధిలో భాగంగా స్వామివారి దర్శనం అర్చన సేవలు భీమేశ్వర ఆలయానికి మార్చుతూ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న విధానం సరైంది కాదని తెలుపుతూ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించినట్టు తెలిపారు రాజరాజేశ్వర స్వామి దేవాలయ అభివృద్ధికి బీజేపీ అడ్డు కాదని స్వామివారి దర్శనానికి భక్తులను అనుమతించాలని ఆలయ పునర్ నిర్మాణం చేపట్టడం స్వాగతిస్తున్నామని భక్తులకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని అన్నారు ఈ కార్యక్రమంలో మండల బీజేపీ ఉపాధ్యక్షులు గండి శ్రీనివాస్ ట్రెజరర్ బాలకృష్ణారావు ప్రధాన కార్యదర్శి మాల్యాల శ్రీనివాస్ ఉపాధ్యక్షులు మొగుళ్ల శ్రీహరి కార్యదర్శి లాడియా శ్రీనివాస్ మాజీ మండల అధ్యక్షులు అల్లూరి అశోక్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు రాజన్న ఆలయాన్ని భక్తులకు దూరంగా ఉంచడానికి భీమేశ్వర ఆలయంలో చేయడం సమంజసం కాదు దేవస్థానం అభివృద్ధి జరుగుతున్నప్పుడు కాశీలో కూడా దర్శనాలను చేసుకునే సౌకర్యం కల్పించరు ఆ విధంగా కూడా వేములవాడలు కూడా భక్తులకు అదే ఆలయంలో భక్తులు దర్శనం చేసుకునే విధంగా తగిన చర్యలు ఇప్పటికైనా ఆలోచించి తీసుకోవాలి ఒకప్పుడు రాజులు రాజ రాజ నరేంద్రుడు కట్టించినటువంటి గుడి చోళుల రాజులు ఆ గుడిలో అప్పుడు దర్గా లేకుండే ఇప్పుడు ఆ దర్గాను నైజాం కాలంలో మన హిందువులపై అరాచకాలు చేసినటువంటి వాణ్ణి వెయ్యి మందిని నరికిన వాణ్ణి అందులో మసి అందులో వెట్టిరు సమాధిని ఆ దాన్ని అల్లకెళ్ళి తొలగించాలని అభివృద్ధిలో భాగంగా కుట్రలో భాగంగా రాజన్నను ప్రజలకు దూరం చేసే కుట్ర చేస్తున్నారు కానీ దేశంలో కాశీలో కూడా వందల కోట్లతో డెవలప్ చేసినా కానీ దేవుణ్ణి భక్తులకు దూరం చేయలేరు కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం ఏదైతే భక్తులకు ఎంత పెద్ద ద్రోహం చేస్తుందంటే భగవంతుని దర్శనం చేసుకోవడానికి కూడా పనిచేస్తుందంటే వాళ్ళు కొంచెంత విజ్ఞతగా ఆలోచిస్తున్నారా భక్తులను వాళ్ళ గోస కూడా మీకు తలుగుతాయని నేను చెప్తున్నాను వాళ్ళ గోసతో ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో మీరు అట్టరు ప్లాపోయి అట్టడుగు స్థానానికి పడిపోయే అవకాశాలు ఉంటాయి ఖచ్చితంగా ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్ తెలంగాణ ప్రభుత్వమా మీరు తప్పకుండా రాజాను ఓపెన్ చేయాలే కాకపోతే ప్రొద్దున గీ టైం నుండి గీ టైం అలా చాలా చేస్తామని చెప్పండి రాత్రి నుంచి పొద్దు దాకా పనిచేయండి అంతేగాని మొత్తానికే చేసి భక్తులను దూరం చేయడం ఎంత ఇది చాలా అన్యాయం తప్పకుండా ఇకనైనా మీరు బుద్ధి కళ్ళు మూసుకోపోయి ఉన్నటువంటి మీ తెలివి తక్కువ బుద్ధిని ఉపయోగించుకోనైనా ఇక నుంచైనా భక్తులకు దేవుణ్ణి దగ్గర చేసే బాధ్యత తీసుకోండి కానీ బీజేపీ ప్రభుత్వం ఎప్పటికైనా కానీ దేవు ఈ తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న ఈ దరిద్రమైన పాలన ప్రజలు విసిగి వేసారిపోయినరు అందులో భాగంగానే వాళ్ళ కుట్రాల పూరిత భాగంగానే ఈరోజు ఆలయ దర్శనాలని మూసివేయడం మరి ఏ ధర్మం చెప్పింది ఏ శాస్త్రం చెప్పింది భక్తులను దేవుడికి దూరం చేయడం మరి గౌరవ ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఆ గుడిని సందర్శనార్థం ఉంచాలని చెప్పేసి చాలాసార్లు బీజేపీ పార్టీ తరఫున భిన్నవించడం జరిగింది మరి వాళ్ళు వినక వాళ్ళ ధోరణిలో వాళ్ళను వాళ్ళు వాళ్ళ కాంగ్రెస్ ధోరణిలో ఆ రాజరాజేశ్వర స్వామి టెంపుల్లో దర్శనానికి దూరం చేయడం భక్తులను మీరు ఇంతకింత శాస్తి జరుగుతుంది ఆ భగవంతుని ఆగ్రహానికి మీరు గురవుతారు సో మీరు ఈ కార్యక్రమాన్ని వెనక్కు తీసుకొని ప్రజల సౌకర్యార్థం దర్శనానికి అనుకూలంగా ఉంచాలని చెప్పేసి కోరుకుంటున్నా ఏ ప్రభుత్వంలో కూడా ఇలా జరగలేదు ప్రతిదీ ఏ టెంపుల్ అయినా కానీ ఆగమశాస్త్రం అభివృద్ధి చేశారు కానీ గుడిని మూసేసే చరిత్ర ఈ కాంగ్రెస్ ప్రభుత్వ చరిత్ర అని చెప్పేసి మేము మీకు చెప్తున్నాను మరి దక్షిణ దక్షిణ కాశీగా పేరు పొందిన రాజరా